వచ్చినప్పుడు ఎటువంటి ప్రాణ నష్టం, ఎటువంటి ఆస్తి నష్టం లేకుండా, అంటే ప్రాణ నష్టం ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు, ఆస్తి నష్టం ఎంతో కొంత ఉండొచ్చు, దాన్ని ఎలాగ మినిమైజ్ చేయాలి అనే దాని మీద గత 4 రోజులుగా ముఖ్యమంత్రి గారు, జిల్లా యంత్రాంగం అందరం కూడా ఇదే పని మీద చర్చలు చేయటం, ఎన్నో నివారణ చర్యలకి ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా ఇవాళ రాత్రి 300 సెంటీమీటర్ల పైగా వర్షం కురిసే అవకాశం ఉంది. ఈదురుగాలులతో తీరం దాటేది మనకి కాస్త దగ్గరలోనే కాబట్టి అది అంచనాలు ఖచ్చితంగా నిజమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరింత అప్రమత్తతగా ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా ఉండే విధంగా ఎలాగ ముందుకెళ్ళాలి, చర్యల్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా, ప్రజల దగ్గర కూడా, ఎందుకంటే అధికారులకి అవగాహన ఉంటుంది, ప్రజలకు ఇంకా ఎక్కువ అవగాహన ఉంటుంది, ప్రజలతో తిరిగే నాయకులకి ఎక్కువ అవగాహన ఉంటుంది. కాబట్టి వారందరితోటి కలిసి ఒక సమీక్ష నిర్వహించి వాళ్ళ సూచనలు కూడా తీసుకుని ఏం చేయాలి, ఈ రాబోయే 12-14 గంటలు మనకు చాలా క్రూషియల్ టైం కాబట్టి ఈ టైంలో మనం ఏం చేయాలి అనే దాని మీద అందరి సూచనలు తీసుకుని ముందుకెళ్ళటం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఎక్కువసేపు కూడా ఈ సమావేశాన్ని నిర్వహించకూడదు, అందుకనే తక్కువ సమయం పెట్టుకున్నాం. ఎందుకంటే మరి ఎవరి పనుల్లో వాళ్ళు ఉండాలి కాబట్టి సూచనలు ఇచ్చిన నాయకులకు, అధికారులకు అందరికీ కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నీటి సంఘం వాళ్ళకి చాలా పెద్ద బాధ్యత ఇప్పుడు. ఆ నిల్వ లేకుండా ఉండాలి, వాటర్ అంతా వెళ్ళిపోవాలి అంటే నీటి సంఘం వాళ్ళదే ముఖ్యమైన బాధ్యత. రామరాజు గారు కానీ సుబ్బారావు మంచి సూచనలు ఇచ్చారు.
గత 2 రోజులుగా మొన్న మనం చూసాం సిద్ధాపురం ఆ కొత్త బ్రిడ్జికి పాత బ్రిడ్జికి మధ్యనంతా కూడా మొత్తం అంతా గుర్రపుడెక్క అంతా పట్టేసి ఉంటే మరి సుబ్బారావు అక్కడంతా క్లియర్ చేయించి ఆ వాటర్ ఫ్లోకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. అలాగే ఉప్పుటేరులో కూడా ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఉన్న రైల్వే బ్రిడ్జ్ దగ్గర పట్టేసి ఉన్నదంతా కూడా తీయటం జరుగుతుంది. ముఖ్య కారణం మనకి ఆ చినకాపురం డ్రైన్ ఆక్రమణలు ఖచ్చితంగా ఈ నవంబర్ అయిన తర్వాత వర్షాలు పూర్తిగా ఆగిపోయిన తర్వాత డిసెంబర్ నుంచి మొదలుపెట్టి అవతల గట్టు చెరువులు, యువతల గట్టు చాలా ఇల్లు కూడా కప్పెట్టేసి ఏదైతే ఉందో ఎటువంటి వివక్ష లేకుండా ఖచ్చితంగా ఆ డ్రైన్ని పునరుద్ధరించడం జరుగుతుంది. అలాగే ఈ సమతా నగర్లో ఉన్న వాళ్ళని ఏ మొహాటం లేకుండా పబ్లిక్ మీటింగ్ పెట్టే చెప్తున్నాం. అక్కడున్న ఆ 14 ఇళ్ళు 16 ఇళ్ళు వాళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్లు కూడా ఇవ్వడం జరిగింది. తలకోళ్ళు అవి అక్కడి నుంచి తీసేయడం జరుగుతుంది. అలాగే ఇంకా కొన్ని చెరువుల దగ్గర కూడా ఈ కమిషనర్ కృష్ణమోహన్ కొంచెం లేట్ చేస్తున్నాం, చేయడానికి ఏం లేదు. ఏదో అనాథ చెరువు, 7 చెరువులు ఉన్నాయి, అవన్నీ కూడా తీసేయాలి. ఒక్క జబ్బు చేసి ఒక్క ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు. అది మన టార్గెట్. అందరికీ స్థలాలు ఇచ్చాం, స్థలాలు ఇచ్చిన తర్వాత వెళ్ళిపోవాలి, అంతేగాని ఇప్పుడు 3 లక్షలు గ్రాంట్ ఇస్తారు, స్థలాలు ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత కూడా నేను ఆక్రమించుకున్న స్థలంలో నేనుంటాను, నా డ్రైన్ అంతా ఆ చెరువులోకి వెళ్తే వెళ్తుంది, నాకు బతికే హక్కు ఉంది, అవతల వాడు చస్తే చచ్చాడు అనే పాలసీ కుదరదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ చెరువుల చుట్టూ ఉన్న ఆక్రమణలో, కాలువల పక్కన ఉన్న ఆక్రమణలో ఇప్పుడు డ్రైనేజ్ యొక్క ఇంపార్టెన్స్ మనకి ఇలాంటప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు పొలం మునిగింది, సరే ఇన్సూరెన్స్ రావచ్చు రాకపోవచ్చు, వచ్చినా పూర్తిగా రాకపోవచ్చు, వాళ్ళ నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? సో మనకున్న రూల్స్ని మనం ఖచ్చితంగా పాటించవలసిందే. ఎందుకంటే మన వలన పక్కవాడికి ఎటువంటి ఆరోగ్యానికి తేడా రాకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు. అలాగని మనం ఆల్టర్నేట్ సైట్ ఇవ్వకుండా, నివాసయోగ్యమైన స్థలం ఇవ్వకుండా లెగిసి వెళ్ళిపోమంటలా. ఖచ్చితంగా స్థలం ఇవ్వకుండా ఎవరిని కూడా లేపివేయటం అనేది జరగదు. అలాగే కొంతమంది నన్ను ఎవడేం చేయగలడు అని చెప్పి కూడా మరి కొన్ని చోట్ల ఆక్రమించి డబ్బున్నోళ్ళే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకో, ఎటువంటి ఉపేక్ష ఉండదు. మనం ఎందుకు చేస్తున్నాం, ఈ ఆక్రమణను తొలగిస్తున్నాం, దాని అడ్వాంటేజ్ ఇప్పుడు మనకి అర్థమవుతుంది. ఇలాంటి క్రైసిస్ సిచ్యువేషన్లు వచ్చినప్పుడు, ఇలాంటి మొలకలు వచ్చినప్పుడు, ఇలాంటప్పుడే అర్థమవుతుంది ఎందుకు మనం అవన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యలుగా అది తీసివేయటం జరిగింది అనే దాని మీద. ఇప్పుడు చేపల చెరువుల నీళ్లు, రొయ్యల చెరువుల నీళ్లు కాలువలో కలపడానికి వీల్లేదు అని చెప్పాము. అయినా కలిపితే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాం. వాళ్ళని జైల్లో పెడితే నాకు కలిసి వచ్చేది ఏముంటుంది? ప్రజలు సరైన తాగునీరు ఉంటే, ఇప్పుడు మా సత్యనారాయణ రాజు గారు తమ్ముడు ఉన్నారు, క్యాన్సర్ డాక్టర్. ఈ ఏరియాలో నీటి కంటామినేషన్ వలన, ఎందుకంటే రకరకాల మందులు, ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ కూడా ఈ నీళ్ళల్లోనే వేసి నీటి కంటామినేషన్ వలన క్యాన్సర్ జబ్బులు ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా వస్తున్నాయని చెప్పి వాళ్ళ సోదరుడు ప్రముఖ క్యాన్సర్ సర్జన్ చెప్తున్నారు. క్యాన్సర్ మామూలుగా ఎక్కువైనప్పటికీ కూడా ఈ ప్రాంతంలో మరీ ఎక్కువగా ఉంది. ఎందుకు అంటే ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువుల్లో వాడేది డ్రైన్లో వెళ్ళి ఉప్పుటేరులోకి వెళ్ళిపోతే సముద్రంలోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేదు. బట్ మన కాలువల్లోకి వచ్చి మన చెరువుల్లో ఆ నీరునే సరైన శుద్ధి కూడా లేకుండా వాడినందువల్ల ఆరోగ్యం అతి దారుణంగా దెబ్బతింటుంది. కాబట్టి కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇది ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజల బాగు కోసం తీసుకుంటున్న చర్య తప్ప వ్యక్తిగతంగా ఎవరినో 10 ఇళ్ళు తీసేస్తే నేనేమి సైకోని కాదు, నాకేమి ఆనందించడానికి, ఈ లాహాకారాలు చూసి ఆనందించడానికి నేనేమి సైకోని కాదు. కానీ 10 మంది 4 రోజుల పాటు ఇబ్బంది పడినా రేపు వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా, ఇప్పుడు తల్ల కూడా ఉంది, మరి వాటర్ స్కీమ్ అయిపోతుంది, ఎలక్ట్రిసిటీ ఉంది. ముందు 1 కోటి రూపాయలతో ఈ సంవత్సరం కొన్ని రోడ్లు వేయటం ఎన్ఆర్జీఎస్లో ప్రారంభించాం. 3 సంవత్సరాల్లో అక్కడ అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాం. వీలైతే స్పెషల్ గ్రాంట్ తీసుకొచ్చి ఇంకా తొందరగా అవడానికి ట్రై చేస్తాం. సో ఎంతమంది ఇక్కడ ఉన్న ఎవరైతే ఇల్లు తీసామో అందరికీ కూడా ఇంకా అక్కడ అవసరమైతే ఇంకొక 100 ఇల్లు తీసినా కూడా, ఇంకా కొన్ని చెరువుల దగ్గర తీసినా కూడా అందరికీ కూడా అక్కడ ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ తహసీల్దార్ ఆ పట్టా ఇవ్వటం, అది తీయటమే జరుగుతుంది తప్ప ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు. సో ఇప్పుడు ఈ తుఫాను వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమేమి పనులు చేయాలి? ఇప్పుడు ఆకివీడు మెయిన్ రోడ్డు మీద ఉంది, వాళ్ళే ఎవరైతే షాప్స్ ఉన్నాయో వాళ్ళే 800 మీటర్లు డిస్టెన్స్ డ్రైన్ అత్యున్నత ప్రమాణాలతో మీటర్ వెడల్పు మీటర్ హైట్తో వాళ్ళే డ్రైన్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏంటి, ఈ ఎప్పుడైతే నీరు రోడ్డు మీద లేకుండా వాళ్ళ డ్రైన్లోంచి వెళ్ళిపోయిందో ఆ రోడ్డు మీద గోతులు పడవు. మామూలుగా సంవత్సరం 2 సంవత్సరాల్లో పోయే రోడ్డు ఇప్పుడు 5-6 సంవత్సరాలు ఉంటుంది. ఆ గోతుల్లో పడి రీసెంట్గా ఎంతమంది చనిపోతున్నారో మీరు చూసారు. మన గొల్లలకోడేరులో ఒక ఫ్యామిలీ వెళ్తూ ఉంటే ఆ మహిళ చనిపోయారు. ఆ కుటుంబానికి ఎంత నష్టం. ఆ పక్కన ఉన్న ఆక్రమణల వలన లేకపోతే వాళ్ళు ఎత్తేసిన వలన ఎత్తేసుకుని మెట్లు కట్టేస్తున్నారు, డ్రైన్ మూసేస్తున్నారు. దానివల్ల ఆ నీళ్లు రోడ్డు మీద ఉండి గుంట పడతాం. ఇప్పుడు మనం చూసాం కర్నూలులో ఎవడో తాగాడు, తాగి రోడ్డు మీద పడి చచ్చిపోయాడు. ఆ మోటార్ సైకిల్ అక్కడ రోడ్డు మీద ఉంది. ముందు డ్రైవర్ ఎవరినో గుద్దేశాడు అనుకున్నాం మనం. రాత్రి రోడ్డు మీద మోటార్ సైకిల్ ఉంది, మోటార్ సైకిల్కి ఒక ట్యాంకు ఈడ్చుకెళ్ళింది, అది బ్లాస్ట్ అయింది, ఈ ట్యాంక్ అంటుకుంది. అంటే ఏదో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు చూసారా, ఎవడో తాగిన దానికి ఆ బస్సులో ఉన్న వాళ్ళు 20 మంది చనిపోయారు, కుటుంబాలు కుటుంబాలు బుగ్గైపోయినాయి. సో అలాగా ఎవడో రోడ్డు మీద పక్కన దెబ్బేస్తాడు, దానివల్ల అక్కడ గోయి పడుతుంది, ఎవడో ఎటు నుంచో వస్తాడు, ఆ గోతిలో పడి చచ్చిపోతాడు. సో మనం ఆ గ్రాస్ రూట్ లెవెల్లో ఆ రోడ్డు పక్కన ఖచ్చితంగా లెఫ్ట్ అండ్ రైట్ పల్లమే ఉండాలి. అంటే డ్రైన్ తర్వాత ఓకే నువ్వు ఎత్తు కట్టుకో, నువ్వు ఏ బిల్డింగ్ అయినా కట్టుకో. అలాగే అసలు ఎక్కడ ఉంటుంది మనకి? ఇవాళ మనం రోడ్ని డ్రైన్గానే వాడుకుంటున్నాం, డ్రైన్లు కప్పెట్టేసి సొంత అవసరాలకు వాడుకుంటున్నాం. సో డ్రైన్ అనేది డ్రైన్ లాగా ఉంటేనే రోడ్డు ఉంటుంది. ఎన్నిసార్లు గవర్నమెంట్ డబ్బు ఇచ్చి రోడ్లు వేయగలదు?
సో రోడ్లు లేవు. ఎమ్మెల్యే గారు మా రోడ్డు లేదండి అంటాడు తప్ప ఆ గ్రాస్ రూట్ లెవెల్లో ఏమైంది అనేది ఎవడో పట్టించుకోవట్లేదు. మీడియా వాళ్ళు కూడా ఈ ఆక్రమణల గురించి రాయండి, రోడ్ లేదు అని రాయకండి. మీరు రోడ్డు ఎందుకు లేదు, రోడ్డు ఎందుకు పోయింది అనేది అనాలిసిస్ చేసి ఇదిగో పక్కన ఉన్న సుబ్బారావు వెంకట్రావు ఇలాగ 2 అడుగులు లేపేశారు, దానివల్ల ఈ ప్రమాదం ఉందని చెప్పి రాయండి. స్టైల్ మార్చండి, అన్నీ మా మీద తోసేయకుండా కొంచెం స్టైల్ మార్చండి, నిజమైన కారకులను కూడా రాయండి. తప్పకుండా సమిష్టిగా మీరు ప్రజలు బాగా చూస్తారు అల్టిమేట్గా, మాకు ప్రజలు బాగుండటమే కావాలి. కాబట్టి సమిష్టిగా ప్రస్తుతానికి ఈ 48 గంటలు ఈ తుఫాన్ కార్యక్రమాలు చూసుకుని ఆ తర్వాత ఈ ఆకివీడు టౌన్, ఎందుకంటే ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ అన్నిటికీ కూడా చాలా నిధులు శాంక్షన్ అయినాయి, డెఫినెట్గా వండర్ఫుల్గా చేయొచ్చు ఆకివీడు అనేదాన్ని. మరి ఓ పక్కన కొల్లేరు ఉంది, ఎంతో అందమైన కొల్లేరు ఉంది, మరి ఎంతో హిస్టరీ కల్చర్ ఉంది. ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఆ రోడ్డు మీద వెళ్తూ ఉంటే మరి 5-10 సంవత్సరాలుగా చూడండి అన్నీ కూడా చూసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. హాస్పిటల్ బాగా బాగు చేసుకున్నాం. పోస్ట్ మార్టం సెంటర్ కావాలన్నారు, పోస్ట్ మార్టం లేదు. ఇప్పుడు మా సత్యనారాయణ రాజు గారు ఆయన ఒక రూమ్ అది కట్టించిస్తా ఉన్నారు, అటు వెళ్తున్నాం. అలాగా మంచి మనసు ఉన్నోళ్ళు ఉన్నారు, బాగు చేసుకోవాలి, ఊరు బాగోవాలి అనే ఆలోచన ఉన్నప్పటికీ ఆచరణ లేదు. ప్రసాద్ గారు చాలా చొరవ తీసుకుని చాలా యాక్టివ్గా ముందుకొచ్చి చేస్తున్నారు. మొన్నే జానకిరామరాజు గారు, ఉమా వీళ్ళందరూ ఒక కమిటీ వేసుకుని కూడా ఎక్కడెక్కడ ఏమేం చేయాలి అనే దాని మీద ఒక ప్రణాళికతో వెళ్తున్నారు. అధికారులు మీతో ఉంటారు, నేను పూర్తిగా మీతో ఉంటాను. ఏదైతే మనం ఎన్నికల ముందు అనుకున్నామో 5 సంవత్సరాలు అయ్యేదాకా కాదు, రాబోయే ఒక సంవత్సర కాలంలో రాని ఎంత వర్షమైనా రాని ఆకివీడులో ఎక్కడ చుక్క నీరు లేదు. ఎప్పుడైనా పేపర్లు చూస్తే ఏదో ఏ ట్యాప్ ఇప్పినా సరే పాలు వస్తున్నాయి అంటాడు ఒకడు, పెరుగు వస్తున్నాయి అంటాడు ఒకడు, వాటర్ వస్తుందని మటుకు ఎవడు చెప్పట్లే. నీ పైప్ లైన్లో వాటర్ వచ్చేలాగా చూసుకోవాలి నువ్వు. పాలు పెరుగు వస్తున్నాయి అంటున్నారు, అది చాలా కాస్ట్లీ అనుకో, అయినా సరే అవి వస్తున్నాయి తప్పితే ఇది రావట్లేదు అంటున్నారు. అటువంటిది ఏమీ లేకుండా ఒక అందమైన ఆకివీడు రాబోయే సంవత్సరంలో మనం చేసుకోవాలి. దానికి మీ నాయకులే ఇప్పుడు ముందుకు వస్తున్నారు. అందరూ కూడా కొంచెం శుభ్రం అలవాటు చేసిన తర్వాత అందరూ కూడా ఇప్పుడిప్పుడు అలవాటు పడుతున్నారు. సంపూర్ణ సహకారం ప్రభుత్వం దగ్గర నుంచి ఉంటుంది. ఆకివీడు అంటే మా సొంతూరు. ఇప్పుడు ఐదువారం ఆకివీడు కూడా రేపో మాపో కలిసిపోతుంది, మా సొంతూరు ఇది. సో కాబట్టి మన ఊరుని గొప్ప ఊరుగా, అంటే ఎంతైనా ఎంత పెద్ద ఊరైనా మున్సిపాలిటీ అయినా ఊరు ఊరే. సో మన ఊరిని మంచి ఊరుగా 10 మంది చెప్పుకునే ఊరులాగా, అంటే ముందు మళ్ళీ సంక్రాంతి వస్తుంది, చుట్టుపక్కల వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు, ఈ భీమవరం ఆకివీడు ఇటే వచ్చేస్తారు. ఆ వచ్చేటప్పటికి ఈ 2 నెలలు అంటే నవంబర్ డిసెంబర్ ఈ 60 రోజుల్లో కృష్ణమోహన్ నువ్వు మ్యాక్సిమం ఫేస్ లిఫ్ట్ ఇవ్వాలి. వచ్చిన వాళ్ళందరూ ముక్కుని వేలేసుకుని వీళ్ళు చేసిన అభివృద్ధి చూసి ఆ బయట నుంచి వచ్చిన వాళ్ళు మేము కూడా సహకారం చేస్తాం, ఇంకా బాగా చేయండి అనే విధంగా ఉండాలి. నారాయణ గారు కూడా మొన్న మీ ఆకివీడికి ఏం కావాలి మీరందరూ కూడా కలిసి మళ్ళీ అక్టోబర్ నవంబర్లో వర్షం వస్తే మీ మున్సిపాలిటీయే కాదు ఈ మండలంలో కూడా ఎక్కడ ఈ సిద్ధాపురాలు ఎక్కడ కూడా గేట్లు అయ్యో 4-5 చోట్ల గేట్లు అన్నీ చేసి ఒక్క ఎకరం కూడా, ఇందాక లోకేష్ గారితో మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పా, వచ్చే సంవత్సరం నాటికి ఒక్క ఎకరం కూడా మునిగింది అన్న మాట లేకుండా చేసే బాధ్యత తీసుకుంటున్నామని చెప్పి కూడా లోకేష్ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ మాట మనం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలంటే మీ అందరి సహకారం కావాలి, ప్రజల సహకారం అందరికన్నా ఎక్కువ కావాలి. ఇప్పుడు ఏదో ఎండ వచ్చిందని చెప్పి సంతోషపడవద్దు, రాత్రి మటుకు దంచి కొడుతుంది. సో కాబట్టి అప్రమత్తతగా ఉండండి. మన రిలీఫ్ ఏర్పాట్లకి ఈ ఎండ ఉపయోగపడుతుంది. ఈ 5-6 గంటల్లో కూడా ఎంత పని చేయగలమో అంత పని చేస్తూ ముందుకెళ్దాం. సమావేశానికి విచ్చేసిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు.